స్తోత్రప్రియా స్తుతిమతీ శృతి సంస్తుత వైభవ మనస్వినీ మానవతీ మహేశీ మంగళాకృతిః.
స్తోత్రప్రియ పదే పదే ఒకే మాటను వల్లివేయడమే స్తుతి. దేన్ని స్తుతిస్తే అత్యంత గొప్ప ఫలితం దక్కుతుందో అది స్తోత్రం. పరమేశ్వరపరమైన స్తుతి వేదాల్లో ఉంటుంది. ప్రత్యేకించి గానం చేసుకోవడానికి వీలుగా సామవేదంలో ఉంటుంది. అందువల్ల ఈ సామవేద గానం అంటే అమ్మవారికి ఇష్టం అని ఈ నామానికి అర్థం. స్తోత్రం అంటే ప్రస్తుతం మనకు ఎవరిని గురించి చెప్పుకుంటున్నామో ఆ లలితాదేవికి సంబంధించిన స్తోత్రం. ఈ స్తోత్రం అంటే ఆవిడకు చాలా ఇష్టం. ఎందుకంటే ఈ స్తోత్రంలో ఉండేదంతా బ్రహ్మజ్ఞానం, ఆత్మజ్ఞానం, యోగ శాస్త్రజ్ఞాన విషయాలే కాబట్టి. ఈ స్తోత్ర జ్ఞానముతోనే తన బిడ్డలైన జీవులు మోక్షప్రాప్తికి అర్హులవుతారు కాబట్టి. అంతేకాని అమ్మవారికి ఇష్టమైనవి, ఇష్టం కానివి అని ఏమీ ఉండదు. స్తుతిమతే అమ్మవారు అందంలో అయినా, జ్ఞానంలో అయినా, ప్రవర్తనలో అయినా, పరాక్రమంలో అయినా, వాక్సంపదలో అయినా, భక్తులకు కావలసినవిచ్చి వారిని ఆదుకోవడంలో అయినా అమ్మవారిని మించిన దైవం మరొకరు లేరు. అందుకని అమ్మవారు అన్ని విధాలా స్తుతిపాత్రమైనది, స్తుతిపాత్రమైన సుగుణ సంపత్తి కలది అని ఈ నామానికి అర్థం. శృతి సంస్థుత వైభవ వేదాల్లోనూ ఉపనిషత్తుల్లోనూ ప్రతిపాదింపబడినది, ప్రకృతి నిండా విస్తరించి ఉన్నది ఏదైతే ఉందో అదంతా మహేశ్వర సంబంధమైనదే. మహేశ్వరునికి ఇంతటి వైభవం మహేశ్వరి వలనే. కాబట్టి వేదాల్లోనూ వేదాంతాలలోనూ ఉన్న స్తుతుల వెనుక ఉన్న వైభవం అంతా అమ్మవారికే చెల్లుతుంది. మనస్విని సాధారణంగా మనస్సు యొక్క ఆధీనంలో మనం ఉంటాం. కానీ కొందరికి మాత్రం మనసు వారి ఆధీనంలో ఉంటుంది. అటువంటి వారు పురుషుడైతే మనస్వి అని, స్త్రీ అయితే మనస్విని అని అంటారు. మనస్సు ఆధీనంలో ఉన్నవాళ్ళు తాపత్రయాలకు, ప్రలోభాలకు, ఆవేదనలకు, ఆతృతలకు, ఆదుర్దాలకు గురికారు. ఈ విధమైన లక్షణాలున్న వారిలో అమ్మవారి కళ ఉన్నట్లు గుర్తించాలి. ఈ లక్షణాల తాలూకు అమ్మవారి నామమే మనస్విని.
జీవులన్నింటికీ జన్మించినప్పుడు మూడు శరీరాలు ఉంటాయి. స్థూల దేహం ఈ జన్మలో కల్పించబడినది. కానీ సూక్ష్మ కారణదేహాలు పూర్వజన్మ సుకృతాలు. గత జన్మలో ఉన్న బలమైన కోరికలు పూర్తిగా తీరకపోతే అవి ఈ జన్మలో కొనసాగుతాయి. వాటి ఆధారంగానే కొత్త కోరికలు కూడా పుడతాయి. ఈ రెండూ కలిసి మనస్సులో పనిచేస్తాయి. తదనుగుణంగా మానవుడి ఆలోచనలు సాగుతాయి. ప్రతి జన్మలోనూ జీవి మనస్సుకు కర్మకు సాక్షి అమ్మవారు. కాబట్టి ఆమె మనస్విని అనబడుతుంది. మానవతి ఆధ్యాత్మిక సాధన చేయువారి మనస్సు గొప్ప నైతిక విలువలతోనూ జ్ఞానముతోనూ నిండి ఉంటుంది. క్షమ మరియు దయతో నిండి ఉంటుంది. అమ్మవారి మనస్సు కూడా ఇటువంటి లక్షణాలు కలిగి ఉంటుంది. అందుకే అమ్మవారు శ్రీమాతగా పూజింపబడుతుంది. ఈ నామం అమ్మవారు క్షమ మరియు కరుణతో కూడిన ఉన్నతమైన మనస్సు కలిగి ఉంటుందని చెబుతుంది. మన మీద మనకు మంచి అభిప్రాయం కలగడానికి వీలుగా ఉండే ప్రవర్తన కలిగిన నాడు మనం మానవతులు, మాననీయులు అవుతాం. ఇతరుల అభిప్రాయాలు మనపై సందర్భాన్ని బట్టి, అవసరాన్ని బట్టి మారుతూ ఉంటాయి. ఇలా మారే అభిప్రాయాన్ని లౌక్యం అంటారు. అమ్మవారి దగ్గర లౌక్యం ఉండదు. మధురమైన మమత, అవ్యాజమైన వాత్సల్యానురాగాలు, కారుణ్యముతో కూడిన సౌజన్యము ఉంటాయి. అందుకే అమ్మవారు తన దృష్టిలోనూ ఇతరుల దృష్టిలోనూ కూడా మాననీయురాలే. మహేసి, మహా ఈసి కలిపితే మహేసి. మహత్వమునకు ప్రభువి లేదా అధినాథురాలు. ప్రపంచంలోని అన్ని పదార్థాల్లోనూ అందరిలోనూ అన్నింటిలోనూ తాను ఉండి తన ఆధిపత్యం చెల్లేవాడు మహేశుడవుతాడు. మహేశుడన్న పుల్లింగ వాచకానికి మహేసి అన్నది స్త్రీలింగ వాచకం అవుతుంది. ఇది ఈ నామానికి ఒక అర్థం. మహేశ్వరుని అర్ధాంగి కాబట్టి మహేసి అనబడుతుంది. ఇది ఈ నామానికి మరో అర్థం. మంగళాకృతి, మంగళత్వం ఆకారంగా కలది. దేనివల్ల అయితే ఈ యావత్ సృష్టి తిన్నగా జరుగుతుందో దానిని మంగళత్వంగా తెలుసుకోవాలి. సం, శివ, శుభ, మంగళ ఇవన్నీ ఒకే అర్థాన్ని సూచించే పదాలు. మనకు అశుభం అనిపించిన దాంట్లో కూడా అమ్మవారిని ధ్యానం చేస్తే అది కూడా శుభంగానే అవుతుంది. మంగళం అంటే శుభం, ఆనందం, సౌభాగ్యం, సంక్షేమం, పరమానందం మొదలైనవి. ఈ నామం ఆమె ఈ లక్షణాల స్వరూపం అని చెబుతుంది.
116వ నామమైన భద్రమూర్తి, 200 నామమైన సర్వమంగళానందు కూడా అమ్మవారి యొక్క ఈ లక్షణాలు చర్చించబడినవి.
స్తోత్రప్రియా స్తుతిమతీ శృతిసంస్తుత వైభవా మనస్వినీ మానవతీ మహేశీ మంగళాకృతిః.